అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ పింఛన్ వెరిఫికేషన్ అనేది జనవరి 6 నుంచి ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అయితే కన్నా ఈ పింఛన్ల వెరిఫికేషన్లో టోటల్గా వచ్చేసి మనకు 28 రకాల పింఛన్లు అయితే ఉన్నాయి, అవునా కదా? ఈ 28 రకాల పింఛన్లు వచ్చేసి కేవలం దివ్యాంగుల పింఛన్లు మాత్రమే జనవరి 6 నుంచి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. ఇందులో కూడా ఈ దివ్యాంగుల పింఛన్లు కూడా ఎవరైతే 15,000 తీసుకుంటున్నారో, కొద్దిమంది మంచానికి పరిమితమై, కొద్దిమందికి వీల్ చైర్ పరిమితమై నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ పింఛన్లు మాత్రమే వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అయితే కనుక వీళ్ళకు ముందుగా కొద్దిమందికి నోటీస్ ఇచ్చినారు, ఇంటి దగ్గర ఉన్నారు, వెరిఫికేషన్ నిన్న జరిగింది. ఇంకా కొద్దిమంది నోటీస్ కూడా తీసుకోకుండా వాళ్ళు మాకు వెరిఫికేషన్ అనేది వద్దని చెప్పి తీసేయడం జరిగింది. మాకు అసలు వెరిఫికేషన్ వద్దని చెప్పేసి కొద్దిమంది తీసుకోవట్లేదు. అయితే కనుక ఈ వెరిఫికేషన్లో మీరు బాగా గమనించాల్సిన విషయం ఏదంటే కనుక నిజమైన వికలాంగులు మాత్రమే వెరిఫికేషన్ అనేది గుర్తించడానికి ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అయితే కనుక ఇందులో ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వచ్చేసి ఈ వెరిఫికేషన్లు వచ్చేసి మనకు 9, 10 తారీఖున, డిసెంబర్ 9, 10 తారీఖున పైలట్ ప్రాజెక్ట్ కింద వెరిఫికేషన్ అయితే జరిగింది, అవునా కదా? ఈ వెరిఫికేషన్లో ఒక 6 అంశాలు అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 6 అంశాలు అనేది అందులో పొందుపరచడం జరిగింది. ఏది? గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నాడా లేదా మీ రేషన్ కార్డులో, మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నాడా లేదా, మీకు ఏమైనా 4 వీలర్ ఉందా, లేకుంటే కనుక మీ కుటుంబంలో ఎవరికైనా 10 ఎకరాలు పైబడి కలిగి ఉన్నారా, ఓకేనా, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, లేకుంటే ఎలక్ట్రీషియన్ మీటర్, లేకుంటే వెనకైనా మీ పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి భవన నిర్మాణం అని చెప్పేసి ఈ 6 అంశాలు అయితే ఉన్నాయి కదా. ఈ 6 అంశాలకు అనేది ఈ వెరిఫికేషన్లో తీసేయడం జరిగింది. వచ్చినటువంటి అప్డేట్ అనేది ఈ 6 అంశాలను మాత్రం తీసేయడం జరిగింది. కేవలం వెరిఫికేషన్ అనేది నిజమైన వికలాంగుల కాదా అనేది మాత్రమే చెక్ చేస్తున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో సదరన్ సర్టిఫికేట్లో ఇతడు నిజంగా అంగవైకల్యం కలిగి ఉన్నాడా లేదా, ఇతనికి ఇచ్చినటువంటి సర్టిఫికేటు ఇతనికి ఉన్నటువంటి అంగవైకల్యం కరెక్టా కాదా అని చెప్పేసి మాత్రమే చెక్ చేస్తున్నారు, ఓకేనా? ఏమన్నా ఇతడు అంగవైకల్యం లేకపోయినా కూడా ఈ సర్టిఫికేట్ ఏమైనా లబ్ధి పొందినాడా అనేది మాత్రమే డాక్టర్లు ఇంటి దగ్గరికి వచ్చి చెక్ చేయడం జరుగుతూ ఉంది. ఈ 6 అంశాలు అనేది చెక్ చేయలేదు. ఈ 6 అంశాలు అనేది పూర్తిగా తీసేయడం జరిగింది. కేవలం ఈ దివ్యాంగుల పింఛన్లు మాత్రం సర్టిఫికెట్లు అనేది పునఃపరిశీలన జరుగుతూ ఉంది, అంతవరకే.
అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే కానీ నిజమైన దివ్యాంగులు గుర్తించడానికి ఈ గవర్నమెంట్ అనేది ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా కానివ్వండి, ఈ వెరిఫికేషన్లో మీరు నిజంగా దివ్యాంగులు ఏంటైనా కానీ ఆ నోటీస్ తీసుకొని వెరిఫికేషన్ అయితే చేయించుకోండి. కాదు అనే వాళ్ళైతే తీసుకోరు. ఓకేనా? అయితే కనుక ఈ 6 అంశాలు దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ అయితే తీసేయడం జరిగింది. మరి ఎవరికి వర్తించుతాయంటే కనుక మిగతా కేటగిరీ ఉంటాయి. మనకి 28 రకాల పింఛన్లు ఉంటాయి కాబట్టి ఈ దివ్యాంగుల పింఛన్లు తీసేచ్చే మిగతా కేటగిరీ ఎవరైతే ఉన్నారో వితంతు పింఛన్ కావచ్చు, వృద్ధాప్య పింఛన్ కావచ్చు, లేకుంటే కనుక ఒంటరి మహిళా పింఛన్ కావచ్చు, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, గీత కార్మికులు, మత్స్యకారులు, ఈ రకరకాల పింఛన్లు ఉన్నాయి కదా. ఈ అన్ని పింఛన్లకు ఈ 6 అంశాలు అనేది వర్తించుతాయి. ఈ పింఛన్లు అన్నిటికీ ఈ 6 అంశాలు అనేది వర్తించుతాయి. వాళ్ళకు కూడా తీసేసినారంటే కనుక అందరూ ఎలిజిబుల్ పర్సనే, ఇన్ఎలిజిబుల్ పర్సన్ ఎవరు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ 6 అంశాలు అనేది పొందుపరచడం జరుగుతూ ఉంది. వికలాంగులకైతే తీసేయడం జరిగింది. అయితే దీనివల్ల రెండింటికి డిఫరెంట్ ఏంటంటే కనుక కేవలం నిజమైన దివ్యాంగుల పింఛన్లో నిజమైన వాళ్ళను గుర్తించడానికే ఈ వెరిఫికేషన్లు తీసేయడం జరిగింది. ఈ అంశాలు కాదు ముఖ్య ఇంపార్టెంట్, ఇందులో ఉన్నటువంటి 6 అంశాలు ఇంపార్టెంట్ కాదు, వీళ్ళకి అసలు ఉండనే ఉండవు. ఓకేనా? గతంలో జరిగింది వీళ్ళకు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ 6 అంశాల మీద జరిగింది, కానీ ఈ అంశాల మీద జరగలేదు అనేదే గుర్తించడం జరుగుతుంది గవర్నమెంట్. అర్థమైందా? గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లాస్ట్ గవర్నమెంట్ అయిపోయేటప్పుడు ఈ వెరిఫికేషన్ జరిగింది, ఈ 6 అంశాల వెరిఫికేషన్ జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు జరిగేటువంటి వెరిఫికేషన్ అనేది నిజమైన వికలాంగుల కాదా అనేది మాత్రమే చెక్ చేస్తున్నారు. ఓకేనా? కాబట్టి ఈ 6 అంశాలు అనేది తొలగించడం జరిగింది. మిగతా కేటగిరీకి కనుక మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఇది ఉన్నటువంటి అప్డేటు. అయితే కనుక ఇంకొక అప్డేట్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళకి వచ్చేసి, అన్ని పాఠశాలకు వచ్చేసి మనకు 10వ తారీఖు నుంచి మనకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఏది? సంక్రాంతి సెలవులు. తిరిగి సంక్రాంతి సెలవులు వచ్చి 10వ తారీఖు నుంచి 19వ తారీఖు అయితే కనుక ఇవ్వడం జరిగింది. తిరిగి 20 తారీఖు అయితే కనుక ప్రారంభించడం, మళ్ళీ స్కూల్ అనేది ఓపెన్ కావడం జరుగుతాయి. మనకు కొన్ని చర్చి స్కూల్ ఉన్నాయి, అవి వచ్చేసి 15 నుంచి 19 వరకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ 20 తారీఖు అన్ని స్కూళ్ళు అయితే కనుక ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. వీడియోలో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.